హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే క్యారెట్ రైస్ని చూద్దాము. ఈ రెసిపీ 7 మంత్స్ నుండి 5 ఇయర్స్ వరకు పిల్లలకి ఎవరికైనా పెట్టొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి వీడియో ఖచ్చితంగా చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు నెయ్యి వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు వేసి బాగా ఫ్రై చేయండి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్న కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకోండి. ఆనియన్ని కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే చిన్న కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసి క్యారెట్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఆ క్యారెట్ ఫ్రై అయిన తర్వాత అందులోకి చిటికెడంత పసుపు అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి చిన్న కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్న టమాటోస్ని వేయండి. ఆ టమాటోస్ బాగా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత అందులోకి చిటికెడంత కారం అలాగే కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోండి. మీ పిల్లలు కారం తింటే కారం వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. కారం కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొత్తిమీర వేసి కలుపుకోండి. కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా ఒక కప్పు నానబెట్టుకున్న బియ్యము అందులోకి వేసి బాగా కొద్దిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పుకి 3 నుంచి 4 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఆ రైస్ని బాగా ఉడికించుకోండి. మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మెత్తగా ఉడికించుకోండి. ఒక 90% వరకు ఉడికిన తర్వాత దాన్ని ఒకసారి మళ్ళీ ఒక స్పూన్తోని మెత్తగా ఇలా అయ్యేటట్టు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీ పిల్లలు ఒకవేళ అలానే తినేస్తే అలా మెత్తగా చేయకున్నా పర్లేదు, అలానే సర్వ్ చేయండి. లేదు అంటే ఇలా మెత్తగా చేసుకొని సర్వ్ చేయండి. అంతేనండి, టేస్టీ అండ్ ఈజీ మెథడ్లో క్యారెట్ రైస్ని ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.